నీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. విడువక మీ ఎడల కృప చూపుచూ ఉన్నానని సెలవిచ్చిన మా ప్రభువా, ఈ మాటలు అక్షరాల నిజం నాయనా, నీకు వందనాలు. మణమ్మ గారికి మీరు అనుగ్రహించిన కుమార్తెను బట్టి వందనాలు. ఈ దినములో ఈ ఘనమైన కార్యాన్ని జరిగిస్తూ ఉండగా ప్రభువా, మీ యొక్క నామమును బట్టి మరి చాలా మందిగా మేము ఇక్కడ చేరి ఈ ఘనమైన కార్యములో పాలు పంపులు పొందుతూ ఉండగా ఈ సమయంలో పాటలు పాడుటలో మీరుండండి, ఇచ్చుటలో మీరుండండి, అన్ని విధాలుగా కాపాడి నడిపించి మహిమ పొందండి. వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించండి. బిడ్డకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అభివృద్ధికరంగా ఉన్నట్లు కృప చూపించి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్.
మేలులు తలంచి
ఆరో అధ్యాయము నాలుగో వచనములో ఇలాగూ చెప్పబడతా ఉంది.
చూడగా
నీ జనన విధము చూడగా
నీవు పుట్టిన నాడు
నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు.
నీ నాభి సూత్రము కోయబడలేదు. శుభ్రమగుటకు
శుభ్రమగుటకు
నీవు నీళ్లతో కడుగుబడలేదు.
ఆ నీళ్లతో కడుగబడను లేదు.
వారు నీకు ఉప్పు రాయకపోయిరి,
వారు నీకు ఉప్పు రాయకపోయిరి.
బట్ట చుట్టకపోయిరి.
పనులలో ఆ ఒక్కటైనను
ఒక్కటైనను నీకు చేయవలెనని
ఆ చేయవలెనని
ఎవరును కటాక్షింపలేదు.
ఎవరును ఆశింపలేదు. రచన చెయ్యాలి. పుట్టించిన దేవుడు, అభివృద్ధి పరిచిన దేవుడు, వృద్ధిలోకి తెచ్చిన దేవుడు ఎంత ఆశ్చర్యకరుడో మనము ఆలోచించినట్లయితే దేవుని యొక్క వాక్యమే నాతోటి మీతోటి కూడా మాట్లాడుతుందని నేను తేటగా మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా నేను చెప్పుచూ ఉన్నాను. అయితే ఇంకొక మాట ఉందండి, ఆ మాట కూడా చదువుతారు. పదో వచనమండి. వస్త్రమును నీకు ధరింపజేసి తిని, ఎర్రని చర్మముతో పాదరక్షలు నీకు నేను తొడిగి తిని ఆనందించవచ్చు అని దేవుని యొక్క వాక్యములో ఉందండి.
ఉన్న రక్తమంతయు తుడిచి
ఆ నీ మీదనున్న రక్తం అంతటిని కూడా తుడిచి నిన్ను నూనెతో అంటి
నిన్ను నూనెతో అంటి విచిత్రమైన కుట్టుపని చేసిన వస్త్రము నీకు ధరింపజేసి
విచిత్రమైన కుట్టు పని చేసిన వస్త్రము నీకు తొడిగి పట్టును
పట్టును విచిత్రపు కుట్టుపని గల బట్టలను నీకు ధరింపజేసి గోధుమలను
బట్టలను నీకు ధరింపజేసి గోధుమలను, రెండవది తేనెయు నూనెయు నీకు.
తేనెయు నూనెయు నీకు ఆహారముగా ఇయ్యగా.
ఇదిగో అనేక ప్రభు మా యొక్క ఆత్మీయ జీవితంలో నాయన నీ యందు భయభక్తులు కలిగి దినదినము దినదినము ప్రభు మేము ఆ వాక్యాలను నెమరు వేసుకుంటూ మీ నామమునకు మహిమార్థంగా జీవించడానికి నీ కృప దయచేయండి. ముఖ్యంగా ఇది మరి సరితను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డను మరి మీరు యవన దశకు తీసుకొచ్చిన రీతిని బట్టి ప్రభు మరి ఆ బిడ్డని యందు భయభక్తులు కలిగి నైనా మరి ప్రతి విషయంలో కూడా ప్రభు నేను ఇదిగో మరి జరగవలసిన కార్యక్రమం అంతా కూడా ప్రభు మీ నామమునకు మహిమార్థంగా మీరే జరిగించి మహిమ పొందమని, ఇదిగో చివరి రోజున ఈ యొక్క బిడ్డలందరినీ దీవించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.